Hi everyone, welcome back to my channel and చేయడాస్. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. అలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ప్లీజ్ వీడియో చూసే ముందు అయితే చిన్న చిన్న లైక్ ఇచ్చేసి వీడియో అనేది కంటిన్యూ చేయండి. కొత్త వాళ్ళు అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దండి. సో ఇదైతే మండే రోజున ఈవినింగ్ చేయాల్సిన పని నైట్ అయిపోయింది అనమాట శివాలయానికి వెళ్ళి వచ్చేటప్పటికి. సో ఇంకా ఇప్పుడు టైం అయితే ఎయిట్ అవుతుంది. ఇంక ఇవన్నీ క్లీన్ చేసుకోకపోతే ఎర్లీ మార్నింగ్ అయితే ఫైవ్కి లేచినా సరే నాకు తొందరగా అవ్వదు, మెల్లిగా చేసుకుంటాను కాబట్టి. సో అయితే ఇంకా అవన్నీ క్లీన్ చేసుకుంటున్నాను. సో చింతపండు ఎట్టు తోమాలంటే మన వల్ల అవ్వదండి. మనకు తొందరగా నీట్గా క్లీన్గా మంచిగా తళతళ మెరవాలంటే పీతాంబరమే కరెక్ట్. సో ఆ పీతాంబరాన్ని పెట్టి మొత్తం అన్నీ కూడా క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. సో నేను చాలా లైట్గా చేస్తాను, అదే ఆంటీ అయితే ఇంకా మెరిసేలా వస్తాయి. సో నేను వీక్లీ వన్సే క్లీన్ చేస్తాను. ఏంటి మంగళవారం అలాగే గురువారం రోజుని ఈ పీతాంబరం పెట్టి ఎవ్రీడే అయితే కొంచెం కడిగేస్తాను, నీట్గా కడిగేస్తున్నాను అంతే. మరి రోజు ఇలా తోమాలంటే మన వల్ల అవ్వదు కదా, ఎర్లీ కూడా ఎర్లీగా కూడా అవ్వదు. సో అలా అయితే కొంచెం శివాలయానికి వెళ్ళి వచ్చిన తర్వాత కొంచెం మనకి మైండ్ కొంచెం కొద్దిగా అంటే కొంచెం ఫ్రెష్గా ఉంటుంది. వచ్చిన తర్వాత అక్కడ ఉన్నంతసేపు అయితే మరీ ప్రశాంతంగా ఉంటుందండి. బట్ అక్కడే ఉండిపోలేం కదా, మన ఇంటికి వచ్చిన తర్వాత మన పనులు అవి కామన్. సో ఇవన్నీ క్లీన్ చేసి పెట్టుకుంటే నేను ఇంకా టిఫిన్ చేసేసి వచ్చేసాను. సో పిల్లలకు కూడా తీ పెట్టేశాను ఈవినింగే. సో అందుకోసం అయితే ఆ పని లేదు. సో ఈ క్లీనింగ్ ప్రాసెస్ మోప్ పెట్టుకోవడం ఇంకా అవన్నీ చేసుకుంటే మనకి ఎర్లీ మార్నింగ్ కొంచెం ఫాస్ట్గా అవుతుంది అనమాట. సో అలా అయితే నా పని అయితే స్టార్ట్ అవు స్టార్ట్ చేశాను. సో శివాలయానికి వెళ్ళిన క్లిప్ కూడా తీసాను, అక్కడ వ్లాగ్ చేయడానికి అయితే అవ్వలేదు. సో మనం టెంపుల్కి వెళ్ళినప్పుడు అయితే నేను మ్యాక్సిమం చిన్నగానే తీస్తాను, ఎందుకంటే మనం వెళ్ళేదే మనం భక్తి కోసం వెళ్తాము, ప్రాబ్లమ్ సాల్వ్ కోసం వెళ్తాం కాబట్టి. సో మైండ్ డైవర్ట్ అవ్వకుండా ఉండాలంటే మ్యాక్సిమం నేను ఫోన్ అయితే అస్సలు తీసుకెళ్ళనండి. సో నేను వ్లాగ్ కోసమే వెళ్ళానంటే మాత్రం డెఫినెట్గా తీసుకెళ్తాను. సో వ్లాగ్ కోసం కాదు, మన ప్రాబ్లమ్స్ కోసం వెళ్తాం కాబట్టి ఇంకా ఫోన్ తీసుకెళ్ళను. మా చిన్నోని తీసుకుని వెళ్ళాను కాబట్టి ఇంకా ఫోన్ కూడా తీసుకెళ్ళలేదనమాట. సో ఇంకా శివరాత్రి వస్తుంది కదా దగ్గరలోని, అస్సలు శివాలయం అయితే ఖాళీ లేదండి అసలు. సో ఈవినింగ్ టైంలో ఆ టైంని ఏదో అంటారండి, ప్రదోష వేళ ఏదో అంటారు కదా, అందు ఆ టైంలో అయితే అస్సలు ఖాళీ ఉండట్లేదు. సో మొత్తానికైతే నేను క్లీన్ చేసుకున్నాను అన్నీ కూడా. ఇంకా ఇదంతా క్లీన్ చేశాను కదా, ఇవి లోపల పెట్టేసి ఇప్పుడు బయట అంతా కూడా కడిగేసుకుంటాను అనమాట. సో మోప్ పెట్టుకొని అలాగే బయట కూడా కడిగేసుకుంటాను. పూజా మందిరంలో అయితే కొంచెం క్లాత్తో తుడుచుకుంటానండి. సో అక్కడైతే మ్యాక్సిమం చీపురు కట్టతో ఓడ్చను, క్లాత్తోనే తుడుస్తాను అనమాట. శివాలయానికి వెళ్ళినప్పుడు ఏంటంటే అక్కడ కొబ్బరికాయ ఒకటి కొట్టేసి ఇదేమో నెక్స్ట్ డేకి అయితే తీసుకొచ్చుకున్నాను. సో ఇంకా అంటే ఫాస్ట్గా అవి తోసాను కానీ ఇక మిగతా పనులు చేస్తున్నాను అనమాట. ఇంకా తులసమ్మను కూడా క్లీన్ చేసుకొని అలాగా. సో ఎక్కువ నైట్ టైం క్లీన్ చేసుకోకూడదు, బట్ ఈవినింగ్ ఫోర్ ఆ టైం క్లీన్ చేసుకుంటే చాలా బెస్ట్. నైట్ టైము అవ్వదు. కాకపోతే ఈరోజు నాకు శివాలయానికి వెళ్ళడం వల్ల లేట్ అయిపోయింది, అది సారీ లేట్ అయింది. ఇంకా ఎర్లీగా చేసుకుంటే మంచిది. సో అంటే పూజ సామాన్లు. సో కానీ మంగ సోమవారం నైట్ గురువారం నైట్ చేసుకుంటే మనకి మంగళవారం రోజు మార్నింగు అలాగే శుక్రవారం రోజు మార్నింగు మనకి ఎర్లీగా పని అవుతుంది. లేదంటే ఫోరు ఆ టైంకి లెగిస్తే పని అవుతుంది. సో మనకి తెల్లవారుజామునే ఇంకా సమ్మర్ స్టార్ట్ అయిన తర్వాత ఏంటంటే నైట్ తొందరగా నిద్ర పట్టదు. సో మనకి ఏంటంటే తెల్లవారుజామున ఎక్కువ కొంచెం నిద్ర పట్టుతుంది కాబట్టి సో మనం ఇంకా తెల్లవారుజామున తొ ఎర్లీగా లేమలేము. సో ఎర్లీగా లెగిస్తే చాలా బెస్ట్ నన్ను అడిగితే. సో నైట్ అయిపోయింది చూసారా, ఇప్పుడు టైము ఎయిట్ దాటేసింది. సో అలాగా పనులు చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకా ఇక్కడ కూడా క్లీన్ చేసి ముగ్గు పెట్టేసుకుంటాను. సో ఇక్కడ కూడా చీపురుతోనే మ్యాక్సిమం కడగను, చేత్తోనే కడుగుతాను అనమాట మొత్తం మీ కుండీ అంతా కూడా. సో ఇది టైల్స్ తీసుకుందాం అనుకున్నాను, సో బడ్జెట్లో రాలేదు కాబట్టి ప్రస్తుతానికైతే ఇది పెట్టేసుకున్నానండి. సో ఇక్కడ కూడా పసుపు రాసేసుకుని పిండి ముగ్గు మంగళవారం అలాగే గురువారం కూడా పెట్టుకుంటాను అనమాట. అలా అలా ఒక టూ త్రీ డేస్ అయితే ఏంటి మా లూసి రూపి మెస్సీ చేయకుండా ఉంటే చాలా నిండుగా అనిపిస్తుంది అండి, చాలా నీట్గా కనిపిస్తుంది అనమాట. నాకు అలా ముగ్గులు చెదరకుండా ఉంటే మంచిగా ప్రశాంతంగా అనిపిస్తుంది నాకేంటో కానీ. ఇంకా ఇదేంటంటే నేను ఇంకా క్లాత్తోనే తుడుచుకుంటాను. పూజా మందిరంలో చీపురుతో తుడను, మొత్తం అంతా కూడా మోపు పెట్టుకుని ఒకటి ఒకటి ఇటు జరుపుకుని అక్కడ పెట్టుకుని అలాగే అవి మళ్ళీ అక్కడ పెట్టి అలా జ తుడుచుకుంటూ ఉంటాను. లేదంటే చిన్న క్లాత్తో తుడుస్తాను అనమాట. సో మంత్లీ వన్స్ అయితే కడిగేస్తాను కాబట్టి పూజా మందిరం కింద డస్ట్ ఏమి ఉండదు. ఎందుకంటే మనం అట్టే పూజా మందిరాన్ని ఒకసారి ఫిక్స్ చే పెట్టిన తర్వాత జరుపుతూ ఉండకూడదు కాబట్టి నేను వన్ మంత్కి ఒకసారి కింద వాటర్ పోస్తే దాన్ని ఉన్న డస్ట్ అంతా వచ్చేస్తుంది. సో అందుకని ఇంకా మిగతా రోజుల్లో అయితే ఇంకా దాన్ని కదపను అనమాట. ఆ పక్కనైతే మోపుతో తుడిచేస్తాను. సో మనకి తొందరగా పని అవ్వాలంటే ఇది విస్ విసిగిస్తుందండి మోపు పెట్టి, అంటే సైడ్కి వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట. నన్ను కొంచెం ఎర్లీ అంటే ఎయిట్ థర్టీ నైన్ అయిపోయింది కదా ఇంకా, సో అందుకని లేట్ అయింది, ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నాను అనమాట. ఇంకా బయటకు అడిగేసాను, ఇక్కడ మోపు పెట్టేసి ఇంకా కూర్చొని పసుపు బొట్లు అవన్నీ కూడా పెట్టుకుంటూ ఉంటాను అనమాట. సో అలా one by one work complete అవుతూ ఉందన్నమాట. ఇంకా మా వాళ్ళ డిస్టర్బెన్స్ లేక, సో పెద్దోడైతే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడం, చిన్నోడేమో బయటకు వెళ్ళాడు వాళ్ళ డాడీతో, కాబట్టి కొంచెం నా పని డిస్టర్బెన్స్ లేకుండా అవుతూ ఉందన్నమాట.
సో అలా అయితే నడుస్తుంది. సో ఇంకా మా లూసీ రూబీ డిస్టర్బెన్స్ చేస్తాయి, బట్ ఇంకా అది పట్టించుకోకుండా చేస్తూ ఉంటాను. ఇలా ఫైనల్గా అయితే ఇవి ఇలాగా ముగ్గు వేసుకున్నాను. ఈ ఈసారి అయితే గడప దగ్గర కూడా శంకు చక్రాలు వేసాను. మా అప్పుడైతే ఫస్ట్ టైం వేసినప్పుడు మొబైల్లో చూసిన పర్ఫెక్ట్గా వచ్చింది. నేనైనా రెండోసారి చేస్తానా ఏ పని అయినాసి, ఫస్ట్ సారి పర్ఫెక్ట్గా వచ్చింది, రెండోసారి రాదు. సో ఒక్కొక్కసారి విసిగిస్తూ ఉంటాయి అన్నమాట. సో ఈ ఫ్రంట్ సో ఈ పక్క గేట్ దగ్గర ఎంట్రన్స్ గేట్ దగ్గర కూడా వేసేసుకున్నాను. ఇంకా గౌరీదేవి చెట్టుకు కూడా పసుపు రాసి బొట్లు పెట్టేస్తే పూజ మందిరంలో క్లాత్ అయితే ఎర్లీ మార్నింగ్ తుడుస్తాను. ఇంకా నైట్ టైం కదపడం ఎందుకు ఫో ఫొటోస్ అనేసి నేను ఇంకా వాటిని పెట్టలేదు. ఇవి మాత్రమే అన్నీ క్లీన్ చేసేసుకుని బొట్లు పెట్టేసుకుంటున్నాను అనమాట. సో టీవీ పెట్టుకుందాం అనుకున్నాను. టీవీ పెట్టుకునే లోపు ఆ రిమోట్కి అది పసుపు కుంకుమ ఇవన్నీ అంటుకుపోతుంది అనేసి మళ్ళీ దాన్ని టచ్ చేయలేదు. ఇంకా మా ప్రశాంతంగా ఇంకా పని చేసుకున్నాను అనమాట. సో డిస్టర్బెన్స్ లేదు కాబట్టి పని అయితే ప్రశాంతంగా అయిపోయింది. సో ఎలా అయితే నా మండే రోజు నైట్ ఎయిట్ సెవెన్ థర్టీ నుంచి సో నైన్ వరకు కూడా కంప్లీట్ వర్క్ అండి. ఇంకా క్లాత్స్ అవి మడత పెట్టడం ఉంది, బట్ అవి next day చేద్దాము, అన్నీ ఒకే రోజు చేశానంటే నడుము పని చేయదు, బ్రెయిన్ పని చేయదు, అలా ఉంటుంది. సో ఈ వీడియో ఏంటంటే ఎర్లీగా పెట్టేద్దాము. యాక్చువల్గా అయితే సో రథసప్తమి రోజున వ్లాగ్ పెట్టిన తర్వాత తర్వాత నుంచి సరిగా పెట్టలేదు. బట్ ముందు వీడియో అయితే ఉంది, సారీ అది పెడదాం అనుకున్నాను. సో ఇంక ఇది ఇంక ఫ్రెష్గా ఉంది కదా అనేసి ఇది పెట్టేస్తున్నాను అనమాట. ఇవన్నీ కూడా సరే నా అంటే పూజ ప్రాపర్గా అన్నీ రెడీ చేసుకునేది ఫస్ట్ టైం ఇంత ప్రాపర్గా చూపిస్తున్నాను. ఎందుకంటే అమ్మ చేసేటప్పుడు మేము విసుక్కునే వాళ్ళము, సో ఇంత టైం చేస్తున్నావు ఏంటి అనేసి. సో అందుకనే మా అమ్మ అయితే అప్పుడు గౌరీ సెట్ అంటే పెద్ద పెద్దవి రుబ్బురోలు అవన్నీ ఉండి మా మా అమ్మ ఏంటంటే వాటికి చుట్టూ పెట్టించేది, మాతో పెట్టించేది, మేము విసుక్కునే వాళ్ళము. ఇప్పుడు చిన్న చిన్న సెట్స్ వచ్చాయి కాబట్టి అంత ఇబ్బంది లేదు. సో ఇవి వీటికన్నీ పెట్టుకునేటప్పటికి ఎంత టైం పట్టిద్దని మా అమ్మని విసుక్కునే వాళ్ళం, స్కూల్కి అది లేట్ అవుతుంది, సో జట్లు వేయడానికి అది అనేసి. ఇప్పుడు తెలుస్తుంది అనమాట ప్రాపర్గా మేము చేసేటప్పటికి ఆ వాల్యూ ఇప్పుడు తెలుస్తుంది, మా అమ్మ ఎంత టైం పెట్టింది ఎందుకేనా అనేసి. మనం పూజ పెట్టుకునేది కొంతసేపే, అవన్నీ రెడీ చేసుకోవడానికి కొంచెం టైం పట్టిద్ది అనమాట. సో ఇలా అయితే నేను అన్నీ రెడీ చేసుకున్నాను. కొంచెం తెల్లవారుజాము లేట్ అయినా అంత ఇబ్బంది అనిపి ఇదైతే ఈవినింగ్ ఫైవ్కి అయితే పా పాతక క్షేత్రానికి వెళ్ళామండి. సో నందికి నీళ్ళు వేస్తాను అనుకున్నాను. సో ఇంకా నేను చేసేసి ఇంకా స్టార్ట్ చేశాను అనమాట.
సో మొక్కు ఉంటే అది వేసాను అనమాట. ఇదైతే మా చిన్నోడు అక్కడ చేపలు కనిపిస్తే వాటితో ఆడుతున్నాడు అనమాట. నాది అయిపోయిన తర్వాత వాడు ఆడుకుంటూ ఉన్నాడు. సో ఈ వాడు చేపలు పడుతూ వాడితో కూడా వేయించాను, వేయలేదండి. సో ఇది పాదగయ క్షేత్రం అంటే ఈవినింగ్ టైంలో వెళ్ళామన్నమాట. సో ఇక్కడ ఖాళీ లేదు ఈవినింగ్ టైంలో. సో వేరే టూర్ నుంచి వచ్చిన వాళ్ళు కూడా చూస్తూ ఉంటారు. సో చిన్న క్లిప్ అయితే తీసాను షార్ట్ వీడియో కోసమని, అది కూడా ఇంక్లూడ్ చేస్తున్నాను. సో ఈ ఈవినింగ్ టైంలో ఇలా వేసిన తర్వాత ప్రశాంతంగా ఉంటుంది. ఇప్పుడు ఇప్పుడు కొబ్బరికాయ పట్టుకుని దీపం లోపల గజస్తంభం దగ్గర అయితే పెట్టేస్తానండి. ఇదైతే చిన్నగా క్లిప్ అయితే తీసాను. ఇంకా లోపల కూడా ప్రదక్షిణ.
సో రేపు మంగళవారం కదా, నైట్ అయితే ఇప్పుడు టైం వచ్చేసి సో ఎయిట్ థర్టీ అలా అవుతుంది. అన్నీ ఆల్మోస్ట్ సర్దుకున్నాను. సో ఇప్పుడు బయట కూడా ముగ్గు పెట్టేశాను. ఇంకా బట్టలు ఉన్నాయి, అవి సర్దుకోవాలన్నమాట. సో పూజ సామాన్లు అయితే అన్నీ క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. సో అంటే యాక్చువల్గా అయితే కొంచెం ఎర్లీగా క్లీన్ చేసుకోవాలి త్రీ ఫోర్ ఆ టైంకి. సో ఈరోజు లేట్ అయింది. సో పూజ సామాన్లు ఎప్పుడు నైట్ టైం క్లీన్ చేయకూడదు అంటారు, బట్ ఈరోజు అయితే ఎర్లీ మార్నింగ్ ఫైవ్కి అలా అన్ని పనులు అవ్వనేసి కొంచెం నైట్ అయితే కొన్ని సర్దుకున్నాను. సో హెడ్ బాత్ చేసి వచ్చేటప్పటికి సర్దుకునేటప్పటికి లేట్ అయిపోతుంది ఇవన్నీ అంటే. సో సోమవారం నైట్ అయితే కంపల్సరీ ఇలా చేసుకుంటే మనకి గురువారం రోజున కానీ కొంచెం పని అవుతుంది తెల్లవారుజామున. సో లేదంటే మనం ఈవినింగ్ టైంలో చేసుకున్నా కొంచెం తొందరగా పని అవుతుంది అనమాట. సో మా నైట్ పడుకునే ముందు ఇలా చేసుకుంటే మనకి ఎర్లీ మార్నింగ్ తొందరగా అవుతుంది అనమాట. సో ఇలా అయితే మోపు పెట్టేసుకున్నాను హాల్ మొత్తం, అలాగే బయట ముగ్గులు అవి కూడా వేసేసాను. సో కొన్ని క్లాత్స్ ఉన్నాయి, అవి మడత పెట్టాలన్నమాట. సో ఇది అది పూజ టైం అయితే ఇంత టైం పట్టిద్ది. సో నేను ప్రాపర్గా ఇప్పుడు చేయడం కాబట్టి నాకు తెలుస్తుంది అనమాట. లేదంటే ఇంత ఏదో మనకి ఆ తూతూ మంత్రం కింద ఉండేది. సో ఇంత ప్రాపర్గా ఇప్పుడు చేస్తున్నాను కాబట్టి ఇంత టైం నేను మా అమ్మని అనేదాన్ని, ఎంత టైం పెడుతున్నావు, ఇంత టైం చేస్తున్నావు అని మేము తిట్టేవాళ్ళం అనమాట స్కూల్కి వెళ్ళే టైంలోని. అలాగే ఇప్పటికీ కూడా పండగలకి వెళ్ళినప్పుడు ఎంత బ్రేక్ఫాస్ట్ తొందరగా చేయకపోతే ఎంతసేపు పూజ చేసుకుంటామని నేను మా నాన్న మా అక్క తిట్టేవాళ్ళం. సో మాకు ఇప్పుడు ప్రాపర్గా చేస్తున్నాం కాబట్టి ఇప్పుడు తెలుస్తుంది అనమాట. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, స్కిప్ చేయకుండా లైక్ చేసి చూడడం అయితే మర్చిపోద్దండి. సో ఓకేనా. టైం అయితే నైన్ అయిందండి. సో కొన్ని క్లాత్స్ అయితే పెట్టాను. సో ఇంకా నాకు ఇంక విసుగొచ్చేస్తుంది, కాసేపు టీవీ చూద్దాం రిలాక్స్ అవుదాం అనేసి ఇంకా సో ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. సో నా టూ అవర్స్లోనే అయితే నా ఫుల్ వర్క్స్ అయితే కంప్లీట్ చేసుకున్నాను. సో ప్రాపర్గా అయితే అయింది. ఎర్లీ మార్నింగ్ అయితే మళ్ళీ రేపు ఈ వీడియో అయితే స్టార్ట్ చేస్తానన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. మరొక మంచి వీడియోతో కలుస్తాను. అంతవరకు take care, bye. Thank you for watching. Bye.